అద్గది.
ఓ రేటర్ గుంటలారు వెళ్ళిపోచ్చాను రా. అయినా ఎందుకు వచ్చినారులే, ఒక లైక్ చేయకంటారు, కామెంట్ చేయకంటారు, షేర్ కూడా చేయకంటారు. నేను అలిగినాను, బొంగమూత పెట్టుకోను. నానేమో మీరందరూ వచ్చేస్తారు, లైకులు కొట్టి షేర్లు చేసేసి తెగ కామెంట్లు ఎట్టేస్తారని మా ఊర్లో అట ఫేమస్ గుడి అంటే అక్కడికి వెళ్ళి మొక్కాను. అవునర్రా, అసలు టెంపుల్ అంటేనే గుర్తొచ్చేదేటి మన ఇండియాయే కదేటి. మన భారతదేశంలోట ఎన్ని హిందూ టెంపుల్ ఉన్నాయో లెక్కే లేదు. ఆకాశంలో సొక్కల కొరువా అన్నట్టు మన భారతదేశంలోన హిందువులు గుళ్ళే తక్కువ అన్నట్టు చాలా ఉన్నాయి తెలిసిన. అయితే ఇంకొక విషయం ఏంటి తెలిసిన, మన భారతదేశంలోటే కాకుండా అయితే ప్రపంచంలోనే అతి పెద్ద హిందువుల గుడి ఉందట. అది ఎక్కడ తెలిసిన కంబోడియాలోనర్రా. angkor wat అనే బౌద్ధ హిందూ దేవాలయం ఒకటి ఉందట. ఇది చాలా పురాతనమైన టెంపుల్ అట. ఇందులో దేవుడు ఎవరు అనుకుంటారు, సాక్షాత్తు మహావిష్ణువర్రా. అయితే ఎక్కడన్నా గుళ్ళకి వెళ్తే పువ్వులు ఎడతారు, పళ్ళు ఎడతారు, కానీ ఈ గుళ్ళట పువ్వులు పళ్ళుతోటి మాంసాలు కూడా ఎట్టాను రమ్మ. నేను ఒక వీడియోలో చూసినాను, దేవుళ్ళకి ఎప్పుడైనా ఇలా ఎడతారా అనుకున్నా కానీ ఇక్కడ గుడికాడ ఎడతారట, అది అలా ఆచారం అటర్రా. అసలు ఈ గుడి ప్రపంచంలోనే అతి పెద్ద హిందూ దేవాలయంగా ప్రసిద్ధికెక్కిందటర్రా. పన్నెండో శతాబ్దంలోని సూర్యవర్మన్ అనే రాజు నిర్మించినాడట. అయితే ఈ హిందూ దేవాలయము క్రమంగా బౌద్ధాలయంగా మారిపోనదటర్రా. అందుకే ఈ గుడికి హిందూ బౌద్ధాలయం అని పేరు కూడా పెట్టినారు. దీన్ని ఇంకేటంటారు తెలిసిన, సిటీ ఆఫ్ గాడ్స్ అంటారట. ఇక్కడ ఒక్క మహావిష్ణువే కాదటర్రా, ఏడు గుళ్ళు ఉన్నాయట. అయితే ఈ శ్రీ మహావిష్ణువు గుడి ఎన్ని చదరపు కిలోమీటర్లు తెలిసినా, రెండు వందల చదరపు కిలోమీటర్లర్రా. తిరిగి తిరిగినప్పటికి కాలు నొప్పులు అయితే ఖాయమర్రా. అయితే ఈ గుడి కట్టడానికి అక్షరాల ముప్పై సంవత్సరాలు పట్టిందటర్రా. దాదాపు ఎంత కష్టపడి ఎంత మంచి గుడి కట్టాన్రో. ఈ గుడి చూడడానికి ఎంత బాగుంటుందో. అందులో ఉన్న శిల్ప కళలైతే ఓలమ్మో, ఇలాంటి గుళ్ళు నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ రా. మీరు కూడా ఈ గుడి గురించి విన్నారా? నాను శాలోటి కథలు విన్నానర్రా. దీని గురించి పురాణాలన్నీ ఎంత బాగా చెప్పుకుంటానయో. నీరు ఎక్కడైనా ఎత్తు నుంచి పల్లంకి వెళ్తుంది కదా, అదేనర్రా అప్పు నుంచి డౌన్ డౌన్కి వెళ్తుంది కదా. కానీ ఎక్కడేటనుకోనరు, సీన్ రివర్స్, అంటే డౌన్ నుంచి అప్పుకి వెళ్తుందట. ఇదేటిది ఎలాగవుతుంది అని చాలా మంది రీసెర్చ్లు కూడా చేసినారు, కానీ ఏ ఊరికి తెలియకపోయిందట. అవునర్రా, ఇది ఎలా సాధ్యమర్రా? నేను కూడా జుట్టు పీక్కోను కానీ నాకు తెలియలేదర్రా. అయితే ఈ cambodia దేశం యొక్క జాతీయ జెండాలోట మన హిందూ టెంపుల్ ఉండటము చాలా గొప్ప విషయం కదా. కానీ ఆ హిందూ టెంపుల్ ఏదో అక్కడ ఎక్కడో కంబోడియాలో కాకుండా మన భారతదేశంలో ఉంటే ఎంత బాగున్నా.
అవునర్రా, ఇంకొక విషయం చెప్పడం మర్చిపోను. అయితే మన భారతదేశంలో కూడా చాలోటి గుళ్ళు ఉన్నాయని చెప్పుకున్నాం కదా ఇంతకు ముందున. అయితే మన భారతదేశంలో కల్లా అతి పెద్ద గుడి ఏటా అని నేను ఆరా తీస్తే నాకేటి తెలిసింది తెలిసిన, తమిళనాడులోని శ్రీరంగం డిస్ట్రిక్ట్లో ఉన్న రంగనాథ స్వామి టెంపుల్ అటర్రా. ఇదట చాలా పెద్దదట. ఈ రంగనాథ స్వామి టెంపుల్ని వాటికన్ సిటీ తోటి పోలిస్తట వాటికన్ సిటీ చిన్నదటర్రా. అయితే రంగనాథ టెంపుల్ ఎంత పెద్ద ఒకసారి ఊహించుకోండర్రా. అయితే ఈ రంగనాథ స్వామి టెంపుల్కి ఇరవై ఒకటి గోపురాలు ఉన్నాయటర్రా. అందులో ఒకటి రాజగోపురం ఎంత ఎత్తు తెలిసినా అచ్చరాల రెండు వందల ముప్పై ఆరు అడుగులటర్రా. అంటే ఎలాగ చూడాలేటో నాకైతే మెడ నొప్పి వచ్చేద్దర్రా. ఇలాంటి గుళ్ళట ఒక ఇండియాలో తప్ప మరి ఎక్కడా నేవట్రా. అవునర్రా, మీ ఊర్లో కూడా ఇలాంటి ఫేమస్ టెంపుల్ ఉందా? అయితే మీ ఊరు పేరు ఆ టెంపుల్ పేరు కామెంట్లు ఎట్టండి. అవును, నేను మీ మీద అలిగినాను కదా, పోన్లే మీరు మా బంగారాలు కదా, మీకోసమే కదా ఇన్ని ఇన్ని విషయాలు తెచ్చి చెప్పేస్తాను. ఈ విషయం చెప్పాలని కూడా పరిగెత్తుకొని వచ్చి అన్నారా. మీకంటే నాకు ఏటి ఎక్కువ కాదు, మీరు కూడా కొంచెము లైక్ చేసి షేర్ చేసి మా SunBurn Studios ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. నాకు తెలుసురా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు, ఎందుకంటే మీరు బంగారాలు కదా. పక్కనే గంట సింబల్ని కూడా ఒక లెంపకాయ లాగినారు అనుకో, మేము ఇలాగ వీడియోలు ఎట్టగానే మీకు అలాగ నోటిఫికేషన్లు వచ్చేసి వెంటనే మా వీడియోలు చూసేసి తెగ ఎంజాయ్ చేయొచ్చు. ఉంటానే, సైనింగ్ ఆఫ్ మీ విలేజ్ పాప.
అద్గది.